హాయ్ వ్యూవర్స్, నమస్తే. నా వీడియోల్ని విశేషంగా ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు. ఈరోజు వీడియోలో ఏంటంటే, అసలు దానం చేయడం అనేది చాలామంది మర్చిపోయారు. నా కుటుంబము, నా భర్త, నా పిల్లలు ఇలాంటి దాంట్లోకి వచ్చేసారు. అంతేకాకుండా ఊరికనే పుణ్యం కోసం గుళ్ళు గోపురాలు తిరగటం, పుణ్యక్షేత్రాలను సందర్శించడం, ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి మూఢభక్తి వైపు వెళ్ళిపోతున్నారు. అసలు విషయాన్ని మర్చిపోయి నేల విడిచి సాము చేస్తున్నారు. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానంటే, దానం చేయడం అనేది చాలా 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 ఇంపార్టెంట్ రోల్ మన జీవితంలో. దానం చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలాంటిది అది మర్చిపోయాం మనం. ఈరోజు మనకే తెలీదు, మన పిల్లలకి ఏం చెప్తాం. ముఖ్యంగా మన ఛానల్లో చాలామంది ఎక్కువ ఉమెన్ జోనర్ ఉన్నారు. అమ్మమాట ఛానల్ సంబంధించినటువంటి మా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇంచుమించు నా ఛానల్లోనే ఉండటం వల్ల నేను ఎక్కువగా మహిళా ప్రాధాన్యత ఉన్నటువంటి అంశాలను నేను తీసుకుని చెప్పాలనుకుంటున్నాను. చాలామంది పేరెంట్స్ ఉన్నారు, చాలామంది నా మాతృ సమానురాలైనటువంటి వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే నేను అనలిటిక్స్ చూసినప్పుడు ఇవన్నీ కూడా దానికి అనుగుణంగా నేను వీడియోలు చేస్తే ఎంతో కొంత ప్రయోజనం జరుగుతుందనేటువంటిది అందులో భాగంగానే ఈ వీడియోలు చేస్తున్నాను. మీకు నేను ప్రామిస్ చేసినట్టుగా వారానికి ఒకటో రెండో వీలు చిక్కినప్పుడల్లా ఇలాంటి అంశాల మీద వారీగా నేను వీడియోలు చేయాలని చెప్పి నేను చెప్పాను. దానిలో భాగంగా చేసిన ప్రతి వీడియోను కూడా విశేషంగా ఆదరించారు. నేను ఈ వీడియో చేయడానికి ఏదో ఊరికనే చెప్పడం కాకుండా ఒక స్టడీ చేసి ఇవాళ ఉన్నటువంటి జీవితానికి ఎలా అన్వయం చేసుకోవచ్చు, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎలాగ మనం దాన్ని ఎగ్జిక్యూట్ చేయొచ్చు అనేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ముఖ్యంగా ఉన్నటువంటి నా మహిళా మూర్తుల కోసం ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది నిన్న మొన్న చూస్తే కనుక తిరుపతిలో తొక్కిసలాట్లో 6 చనిపోయారనేటువంటి సంఘటన నాకు చాలా చాలా బాధ అనిపించిందండి. కేవలం భగవంతుడు ఏదో నా కుటుంబానికి మేలు చేస్తాడని, పుణ్యం వస్తుందని చెప్పేసి వెళ్ళిపోయి ఆ క్యూ కాంప్లెక్స్లో నిలబడి తొక్కిసలాట్లో చనిపోయినటువంటి వాళ్ళని చూస్తుంటే కనుక నాకు చాలా జాలేసింది. నేను గుడికి వెళ్ళొద్దని, దేవుడికి నమస్కరించొద్దని చెప్పట్లేదు, కానీ మీరు భగవంతుడిని, మీకు నచ్చినటువంటి భగవంతుడిని మీరు స్మరించుకోండి. కొంతమంది శివుణ్ణి ఆరాధిస్తే, కొంతమంది వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే, కొంతమంది సాయిబాబాని ఆరాధిస్తే, రకరకాలుగా మీ ఇష్టదైవాన్ని మీరు కొలుచుకోండి, కానీ కాదనట్లేదు. కానీ అట్ the same time, అదే టైంలో పరులకి, ఇతర జీవులకి మీరు దానం చేయండి. ఆ దానం చేయడం వల్ల కలిగేటువంటి ప్రయోజనం అంతా ఇంత కాదండి, చాలా ప్రయోజనం ఉంది. అది ఆ ప్రయోజనం ఆశించి కూడా చేయొద్దు. అన్నం తినలేక అలమటిస్తున్నటువంటి ఒక యాచకుడికి అన్నం పెట్టండి, ఎంతో కొంత పుణ్యం కలుగుతుంది. ఎందుకంటే మనం చాలాసార్లు చెప్పుకున్నాం, పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అనేది. మీరు మంచిగా దానం చేస్తే మంచి బిడ్డలు మీకు వస్తారు, మీ కుటుంబం బాగుంటుంది. అసలు మీరు సంపాదించుకునే వందల ఎకరాలు ఇటు, వందల ఎకరాలు అటు సంపాదించుకుని ఓ 10 తరాలు సరిపడేటువంటి సంపాదన వెనకేసుకునే పనిలో మీరు దానం అనే సంగతి మర్చిపోతున్నారు. కేవలం మనం గుడికి వెళ్ళడం ద్వారానో, లేకపోతే ఎక్కడికైనా పుణ్యక్షేత్రాలు సందర్శించడం ద్వారానో, లేకపోతే గుడికి వెళ్ళిన సమయంలో మాత్రమే అక్కడ ఉన్నటువంటి యాచకులకి మీరు దానం చేయడం వల్ల ప్రయోజనం వస్తుంది అనుకుంటే తప్పు. ఎందుకంటే మీకు మొన్న చెప్పాను నేను ముగ్గుల ఎపిసోడ్లో, మీరు బియ్య పిండి ద్వారా వేస్తే కనుక చీమలతో పాటు చాలా రకాలైనటువంటి జీవులు ఆహారంగా తీసుకుంటాం, మీకు దానం అలవాటు అవుతుంది. మీకు ఉదాహరణ చెప్తాను, మీరు చేసినటువంటి దానం మీకు పిల్లలకి మీ కుటుంబానికి ఉంటుందండి. మీ పిల్లలు చేసినటువంటి దానం వాళ్ళ కుటుంబాలకి ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. దాని ఉదాహరణ చెప్తాను నేను. మాది చాలా పెద్ద కుటుంబం, 10 మంది ఫ్యామిలీలో నేను ఆఖరి వాడిని. చాలా తక్కువ విషయాలు తెలుసు నాకు, ఎందుకంటే నేను ఆఖరిని పుట్టాను కాబట్టి. నేను పుట్టే సమయానికి నాకు 6 ఏళ్ళు 7 ఏళ్ళ వయసులో అప్పటికే మా అమ్మ నాన్న వాళ్ళు ఇక్కడ మేము పెట్టినటువంటి ఒక కాన్వెంట్లో ప్రతి నెల 9వ తారీఖుని 200 మంది యాచకులకి అన్నదానం చేసేవారండి. నిజమైనటువంటి యాచకులు వాళ్ళంతా కూడా ఏ రోజు ప్రతి నెల 9వ తారీఖుని వాళ్ళందరూ అక్కడికి వచ్చేవారు. ఇలాంటి భోజనం కాదు, మంచి భోజనం, ఏదో యాచకుడికి పెడుతున్నాడు అనేటువంటి భోజనం కాదు అది. చక్కగా విందైనటువంటి భోజనం, వాళ్ళ కడుపారా నిండైనటువంటి భోజనం అన్నీ కూడా పెట్టారు. మా నాన్న దానికి సరిపడేటువంటి అన్ని ఏర్పాట్లు చేస్తే, మా తల్లిగారు అయినటువంటి మా మదర్ కూడా మా నాన్నకి సహకరించి, అప్పుల్లో షామియానాలు గిమియానాలు లేవు కాబట్టి వాటికి అవసరమైనటువంటి పాత్రలు అన్నీ సమకూర్చి ప్రతి నెల 9వ తారీఖుని, నాకు ఊహ కూడా తెలియదండి, 200 మంది యాచకులకి భోజనం పెట్టారు. వాళ్ళు చేసినటువంటి పుణ్యఫలమే ఇవాళ మేము అనుభవిస్తున్నాం. మేము ఈరోజు ఈ స్థానంలో ఉన్నామంటే మా కుటుంబంలో ఉన్నటువంటి మా సిస్టర్స్ కానీ మా బ్రదర్స్ కానీ మేము అందరూ కూడా హ్యాపీగా ఉన్నామంటే ఆ పుణ్య దంపతులు చేసినటువంటి పుణ్యఫలమే అని చెప్పేసి, ఆ దానం యొక్క ఫలితమే అని చెప్పేసి నేను ప్రగాఢంగా నమ్మి మీకు విషయం చెప్తున్నాను. దానికి సంబంధించిన ఫోటోలు కూడా వీడియోలో ప్రజెంట్ చేస్తాను, మీరు చూడండి. ఎందుకంటే నేను మాట చెప్పడం వేరు, ఎవిడెన్స్ చెప్పడం వేరు. ఖచ్చితంగా మీరు చూడండి. మీరు విరివిగా దానం చేయండి. అంటే మీరు ఒక షిరిడి వెళ్ళో, ఒక తిరుపతి వెళ్ళో, లేకపోతే ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళో దానం చేస్తేనే, హుండీలో డబ్బులు వేస్తేనే దానం చేసినట్టు కాదండి. మీరు ప్రతి మనిషిలోని కూడా ఈశ్వరుడు ఉన్నాడు, ప్రతి మనిషిలో కూడా ఈశ్వరు భగవంతుడు ఉన్నాడు అనేటువంటిది మనం నమ్ముతాం కదా. అంటే మీరు ఒక ఆకలేసిన వాడికి అన్నం పెట్టారనుకోండి, లేదంటే కనుక ఆర్థిక అవసరమైనటువంటి ఒక కష్టాల్లో ఉన్నవాడికి ఒక 100 రూపాయలు మీరు దానం చేశారనుకోండి, మీరు భగవంతుడికి అత్యంత సమీపంలోంచి దానం చేసినట్టు. అంటే మనం మన కుడి చేత్తో ఇలా దానం చేస్తాం అంటే భగవంతుడికి అత్యంత సమీపంలో ఉండి దానం చేసినట్లండి. ఆ దానం యొక్క ఫలితం మీకు ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మీరు అపాత్ర దానం చేయొద్దు, వాడి యొక్క అవసరాన్ని గుర్తించి మీరు దానం చేయండి. మన పూర్వం చూడండి, మన పూర్వం వీధరుగులు ఉండేవి. మీకు డొక్కా సీతమ్మ లాంటి వాళ్ళు ఏమన్నా చూస్తే కనుక వాళ్ళు ఎవరన్నా ఆకలితో వస్తే కనుక అన్నం పెట్టేవారు. వాడు ఏ కులం ఏ మతం ఎప్పుడు ఏనాడు చూడలేదు ఆ రోజుల్లో. అలా కాబట్టి చూడండి, మేము డొక్కా సీతమ్మ గారి ఇంటికి వెళ్తే మేము చాలా ఆనందించాం. వాళ్ళు మాకు ఇప్పుడు కూడా భోజనం పెట్టారు. మేమేంటంటే ఆ సీతమ్మ గారి ఇంట్లో భోజనం చేసేటువంటి అవకాశం ఇంకెప్పుడు రాదని చెప్పి మేము భోజనం చేసాం. అది వీడియో ఉంటుంది, మీరు చూడండి. అలాగా ఆ రోజుల్లో చక్కగా దానాలు చేసేవారండి. పాఠశాలలు నిర్మించేవారు, చెరువులు తవ్వించేవారు. అంటే మీ కడుపును పుట్టినటువంటి కొడుకు మీకు సాయం చేస్తాడనో లేకపోతే మీకు అంత్యక్రియలు చేస్తాడనో గ్యారంటీ లేదు ఈ రోజుల్లో. ఎందుకంటే ఎన్నో దేశాలకు ఎగిరిపోతున్నాడు, వాడికి రెక్కలు వచ్చిన తర్వాత మీ యోగక్షేమాలు చూడట్లేదు, గ్యారంటీ లేదు. మీరు కనుక ఈ దానం చేస్తే అది మిమ్మల్ని అయితే ఖచ్చితంగా మీ బిడ్డలను రక్షిస్తుంది, మీ బిడ్డల ద్వారా మీరు రక్షింపబడతారు. మీకు అర్థమైంది కదండి పాయింట్. మనకి మీరు కొడుకు చూసినా చూడకపోయినా కూడా మీరు 5 కొడుకులను అయితే తయారు చేసుకోవాలంటారండి శాస్త్రం చెప్తుంది. అంటే మీరు ఒక గుడిని నిర్మించాలి, ఒక బడిని నిర్మించాలి, ఒక కళ్యాణ మండపాన్ని నిర్మించాలి, ఒక బావి తవ్వించాలి, ఒక చెరువు తవ్వించాలి. ఈ 5 కార్యాలు అయితే కనుక లైఫ్ టైంలో ఒక్కసారైనా చేయాలండి. ఈ 5 కొడుకులు కూడా మిమ్మల్ని ఖచ్చితంగా రక్షించి తీరుతుంది. మీకు ఈ రోజునటువంటి ఈ సమాజంలో ఇవన్నీ ఎలా సాధ్యం అని అంటారు. మీకు తోచినంత మీరు ఆకలేసిన వాడికి అన్నం పెడితే సాయం చేసినట్టే కదండి. ఒక్కరోజు భోజనం పెట్టండి, సంవత్సరంలో ఒక్కరోజు పెట్టండి, అది కూడా ఆకలేసిన వాడికి, నిజమైనటువంటి అవసరమైన వాడికి మీరు చేయండి. అలాగే దశదానాలు ఉన్నాయి. అంటే రకరకాల దానాలు, అంటే గోదానం ఉంది, భూదానం ఉంది, వెండి దానం ఉంది, బంగారపు దానం ఉంది. ఇలాగ 10 రకాల దానాలు, దశదానాలు. ఏ దానం చేసినా కూడా మీకు మంచిదే. ఈ అన్ని దానాల్లో మళ్ళీ శ్రేష్టమైనది అన్నదానం. ఎందుకంటే ఏ జీవైనా కూడా పోరాటం చేసేది ఈ మనుగడ కోసమే కదండి, ఈ తిండి కోసమే కదా ఈ పోరాటం అంతా కూడా. కాబట్టి మీ ఇంటికి వచ్చేటువంటి ఆవులకి ఆహారం పెట్టండి, మీ ఇంటికి వచ్చేటువంటి పక్షులకి ఆహారం వేయండి, 4 గింజలు వేయండి, అది కూడా దానమే. వాటికి ఈ కోటి జీవుల్లో ఏ జీవికి మీరు ఆహారం పెట్టినా ఆహారమే. కాబట్టి ఈ దానాన్ని మీకు కలిగినంతలో మీరు ఆహారం పెట్టి దానం చేస్తే కనుక మీకు ఖచ్చితంగా ప్రయోజనం చేకూరుతుంది, మంచి జరుగుతుంది మీ కుటుంబానికి. ఇందులో ఎలాంటి మీ అనుమానం లేదు. ఎంతసేపు నా కుటుంబం, నా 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 ఇది మర్చిపోయి కొంచెం మీరు పరులకి దానం చేయండి, మీకు ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే మీరు తిన్నది మట్టి పాలు, ఇతరులకు పెట్టింది భగవంతుని పాలు. మీకు ఏది కావాలో చూసుకోండి. మీరు తిన్నది మట్టి పాలు, ఇతరులకు పెట్టింది భగవంతుని పాలు. కాబట్టి మీకు కలిగినంతలో, మీకేమైనా 100 కబుర్లు చెప్తావు, నువ్వు సంపాదించుకున్నావు అంటే ఎంత ఉంటే అంత చేయండి. మీకు మనం ఇప్పుడు వినాయక చవితి చేసుకుంటామండి, మీకు కలిగినంతలో ప్రతిమ చేసుకోమని చెప్పేసి వ్రతకల్పంలో ఉంటుంది. కొంతమంది మీకు శక్తానుసారం మట్టి చేసుకోవచ్చు, బంగారంతో చేసుకోవచ్చు, వెండితో చేసుకోవచ్చు. అలాగే మీకు కలిగినంతలో దానం చేయండి. ఇప్పుడు రోజులో నాకు ఉదయం ఈ పక్షులకి ఆహారం వేయడం ద్వారా నా దినచర్య ప్రారంభమవుతుందండి. చూడండి, పొద్దున్న వేసినటువంటి గింజలు ఒక్క గింజ లేకుండా తినేసినాయి. మళ్ళీ మళ్ళీ రాత్రి వేస్తాను నేను. ఇలాగా నాకు తెలిసినంతలో మా ఇంటికి మీకు అమ్మ మాటల్లో చాలాసార్లు మేము చూపించాం, 100-200 రామచిలకలు వచ్చి మా ఇంట్లో ఆహారం తింటాయి. అలాగే మా ఇంటికి గోవులు వస్తూ ఉంటాయి. మీకు చాలా కాలంగా 4 ఏళ్ళుగా మాతో ట్రావెల్ చేస్తున్నటువంటి మా కుటుంబ సభ్యులందరికీ కూడా మీకు తెలుసు మా ఇంటికి ఎన్ని జీవులు వస్తున్నాయి అంటే. మేము ఏ ప్రయోజనం ఆశించి కాదు, మనం అలవాటు చేసాం, వచ్చి తింటున్నాయి. ఏదో రకంగా మా ప్రతి జీవికి కూడా సాధ్యమైనంత వరకు కూడా మేము ఆహారం పెట్టడం ద్వారా, దానం చేయడం ద్వారా మేము సంతృప్తి కలుగుతుంది మాకు. ఈ ఇహలోకం మీరు చేసినటువంటి దానం ఈ ఇహలోకంలో మీరు ప్రయోజనం పొందుతారు. పరలోకంలో మన సంగతి మనకు తెలియదు, కానీ మీరు చేసిన దానం ఖచ్చితంగా దాని యొక్క ఫలితం మీకు కనబడుతుంది. సాధ్యమైనంత వరకు మీకు తోచినంత సహాయం చేయండి, విరివిగా దానాలు చేయండి. అది కూడా అపాత్ర దానం కాకుండా గుర్తెరిగి దానం చేయండి. ఆకలి వేసిన వాడికి అన్నం పెట్టండి. సమస్త కోటి జీవుల్లో ఏ జీవికి మీరు ఆహారం పెట్టినా అది కూడా దానం అవుతుంది. మీ పిల్లలకి ముఖ్యంగా చాలామంది పేరెంట్స్ ఉన్నారు మన ఛానల్లో. పేరెంట్స్ మీ పిల్లలకి దాన గుణం అలవాటు చేయండి. చక్కగా మీ బర్త్డే రోజును మీ అనాథాశ్రమాల్లోనూ, వృద్ధాశ్రమాల్లోనూ, లేకపోతే ఎవరికొకరికి మీరు కేక్ కట్ చేయడం మన సంస్కృతి కాదండి. దీపాలు ఆర్పడం మన సంస్కృతి కాదండి. 10 క్యాండిల్స్ పెట్టి ఊదటం మన సంస్కృతి కాదు. ఆకలేసినోడికి అన్నం పెట్టడం మన సంస్కృతి. ఎందుకంటే మన భూమి వేద భూమి, మన భూమి కర్మభూమి. కాబట్టి ఈ గడ్డలో జన్మించినందుకు మనం ఆ సనాతన సంప్రదాయాన్ని మనం పాటించి మన పిల్లలకి అలవాటు చేయడం ద్వారా మంచి సమాజాన్ని నిర్మిద్దామని. ఎందుకంటే నేను చాలా దేశాలు తిరిగినప్పుడు చూశాను. నేను మన పక్కన కూర్చున్నప్పుడు సపోజ్ మన పక్కన ఎవరన్నా కూర్చున్నారనుకోండి, ఎవరన్నా మనం ఏం చేస్తాం, ఊరు పేరు తెలియనటువంటి ప్రయాణికుడికి ఏమంటే సార్ కొంచెం తినండి సార్ అని చెప్పేసి మనం ఆఫర్ చేస్తాం. కానీ ఫారిన్ దేశాల్లో ఎక్కడ కూడా ఎవ్వడు కూడా ఆఫర్ చేయడండి. నేను కొనుక్కున్నాను, నేను తింటాను అంటాడు. శుభ్రంగా మన ఎదురుకుండా తినేసి నవ్వుతూ పళ్ళెకిస్తూ నవ్వుతూ ఉంటాడండి. ఎప్పుడు కూడా ఆఫర్ చేయడండి. ఇదేంటో నాయన ఎవడు కూడా ఆఫర్ చేయట్లేదని నేను చాలా సందర్భాల్లో అనుకున్నానండి. అవి పాశ్చాత్య నాగరికత. నా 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 మీకు ఆడికి టీనేజ్ వచ్చేసిన తర్వాత తల్లిదండ్రులతోనే వాడు ఉన్నాడండి. అందుకనే వాళ్ళ మదర్స్ డే అని ఫాదర్స్ డే అని చెప్పేసి రోజుకో ఒక దినం పెట్టుకుని రకరకాలు చేస్తూ ఉంటారు. మనం నిత్యం మన కుటుంబ వ్యవస్థలో ఉన్నాం, మంచి సమాజంలో ఉన్నాం. ఫాదర్స్ డే మదర్స్ డేలు మనం జరుపుకోక్కర్లేదండి. ఎందుకంటే మనం నిత్యం మన పేరెంట్స్తోనే ఉన్నప్పుడు అవసరం లేదు. ఖచ్చితంగా మీతో పాటు ఉన్న వాళ్ళకి మంచిగా ఆఫర్ చేయండి. ఎందుకంటే ఇవ్వడం తెలిస్తే గెలవడం తెలుస్తుంది. అర్థమైందండి? ఇవ్వవాడైతే గెలవడం అలవాటు అవుతుంది. మీరు గెలవాలనుకుంటున్నారు కదా, మీ అబ్బాయికి ఎంసెట్లో ర్యాంక్ రావాలనో, లేకపోతే మంచి ఉద్యోగం రావాలనో, ఫారిన్ వెళ్ళాలనో, లేకపోతే మీ అమ్మాయికి మంచి సంబంధం చేకూరాలనో, ఇవన్నీ కోరుకుంటున్నారు కదా భగవంతుడిని. దానం చేయడం ద్వారా మీకు ఇవన్నీ కూడా లభ్యమవుతాయి. మీరు చేసి చూడండి. గుళ్ళు గోపురాలు తిరిగి భగవంతుడిని మీరు లిస్ట్ అంతా పెట్టేస్తే తీరవండి. మీరు దానం చేయకుండా ఏం సాధ్యం కావు. దానం చేయడం ద్వారానే మీరు కోరినటువంటి కోరికలు లభ్యమవుతాయి, తీరతాయి. మీరు చేసి చూడండి, ఆ ఫలితం యొక్క మీకు కనబడుతుంది. దానికి ఉదాహరణ మా కుటుంబమే. చెప్పాను కదా, మా నాన్నాళ్ళు చేసినటువంటి 70స్లో 70 దశకంలో చేసినటువంటి అన్నదానాలు ఇవాళ మా కుటుంబాన్ని చల్లగా చూస్తున్నాయి. ఇవాళ మేము 10 మంచి మాటలు మా వదిన గారు కానీ, నేను కానీ, మా సంధ్య కానీ మేము అందరూ చెప్పగలుగుతున్నామంటే ఈ యొక్క మా తల్లిదండ్రులు చేసినటువంటి పుణ్య కార్యక్రమమే మీకు మేము చెప్పగలుగుతామండి. ఎందుకంటే జీవితంలో పుణ్యరాశి పాపరాశి ఉంటుందండి. మీరు దానం చేయడం ద్వారా మీ పుణ్యం యొక్క అకౌంటు పెరుగుతుంది. పాపం చేయడం ద్వారా ఆ పాప రాశి పెరుగుతుంది. మీకు పుణ్యరాశి కావాలా, పాపరాశి కావాలా? పుణ్యరాశి కావాలంటే మీరు దానాలు విరివిగా చేయండి, అప్పుడు పెరుగుతుంది. ఎందుకంటే మీరు దానం చేసినా కూడా దానం చేసుకునే అర్హత కలిగినటువంటి వాళ్ళు ఉండాలి కదండి. మీరు దానం ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, 1,00,000 మంది భోజనాలు పెట్టడానికి రెడీగా ఉన్నారు, కానీ 1,00,000 మంది తినడానికి రెడీగా ఉండాలి కదా. కాబట్టి అది కూడా చూడండి. మీ పుణ్య అంటే నేనేమంటానంటే, లైఫ్ అంటే ఏంటంటే మనం ఈ భూమి మీద పడినప్పటి నుంచి మళ్ళీ మనం చివరి దశ వరకు కూడా ఏముంటుందంటే ఇది బ్యాలెన్స్ షీట్ ఆఫ్ పాపం పుణ్యం అండి. పాపం పుణ్యం బ్యాలెన్స్ షీట్. మీరు పాపరాశి పెంచుకుంటారా, పుణ్యరాశి పెంచుకుంటారా? పుణ్యరాశి పెంచుకోవాలంటే మంచిగా దానాలు చేయాలి. పాపరాశి పెంచుకోవాలంటే మీరు మోసాలు చేయాలి, దగాలు చేయాలి, అబద్ధాలు ఆడాలి.
ధర్మం 4 పాదాలు తెలుసా మీకు? ధర్మం 4 పాదాలంటే ఎవరికీ తెలియదండి. ధర్మం 4 పాదాలు నడుస్తుంది అంటారు. ధర్మంలో మొదటి పాదం ఏంట్రా అంటే సత్యం. సత్యమే పలకాలి. మీ భర్త, మీ భార్య మీకు ఫోన్ చేసింది అనుకోండి, ఏమండి ఎక్కడున్నారు అంటే బార్లో ఉండి ఆన్ the వేలో ఉన్నాను, లేకపోతే ఆఫీసులో బిజీగా ఉన్నానని చెప్పకూడదండి. అలా చెప్తే అసత్యం. సత్యం యొక్క ఇంపార్టెన్స్ ధర్మంలో మొదటి పాదం అది. దాని యొక్క గ్రావిటీ చాలా ఎక్కువ ఉంటుందండి. మీ భార్యకు కానీ, మీ పిల్లలకు కానీ, లేకపోతే మీ ఎవరికైనా కూడా మీరు అబద్ధం చెప్పారంటే దాని మీ అకౌంటు పాపరాశిలో పడిపోతుంది. మీకు పాపరాశి కావాలా, పుణ్యరాశి కావాలా? సత్యమే పలకండి, అబద్ధం మాట్లాడద్దు. మీరు ఎప్పుడు కూడా నిత్యం సత్యమే పలకండి. కాబట్టి నిజాయితీగా బతికితే మీ ఆరా పెరుగుతుంది. ఎక్స్టర్నల్ లేయర్ ఉంటుంది కదండి, ఆరా. మీకు కొంతమంది చూస్తే కనుక ఆరా అంటే ఎక్స్టర్నల్ లేయర్ ఉంటుంది కదండి, అది బాగా ఉంటుంది. అది ఎవరికి ఉంటుందంటే ఇలాంటి ధర్మం చేసిన వాళ్ళకి, ఇలాగా నిజాయితీగా ఉండే వాళ్ళకి ఈ ఎక్స్టర్నల్ లేయర్ ఉంటుంది. మోసం చేస్తే మీరు దగ్గర టచ్ అయినా కూడా ఆరా కనిపించదండి. మీకు ఏది కావాలో చూసుకోండి. పాపరాశి ఉన్న వాళ్ళకి ఎక్స్టర్నల్ లేయర్ ఉండదండి. ఓన్లీ పుణ్యరాశి ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ లేయర్ ఉంటుంది. నేను కొంతమంది యుగ పురుషులను చూశాను. నేను వాళ్ళ ఎక్స్టర్నల్ లేయరు నేను చాలా చెక్ చేసినప్పుడు అంత దూరంలో కూడా నాకు కనిపించింది. మీకు పాపరాశి కావాలా, పుణ్యరాశి కావాలా, దానం చేస్తారా, మోసం చేస్తారా, ఆస్తులు కూడబెట్టుకుంటారా, మీ ఇష్టం, యాజ్ you like. దాన ధర్మం చేసి మీ పిల్లలు మీరు కూడా బాగుండండి, మీ కుటుంబం బాగుంటుంది. సర్వజన సుఖినో భవంతు. ఉంటానండి, నమస్తే.